This is Telugu politics. మనం వీడియోస్ చేస్తుంటే అందరూ అంటున్నారు ఏం తొందర వచ్చిందని, అప్పుడే ఇంత తొందరగా ప్రత్యేక ప్యాకేజ్ కావాలని, లేకపోతే స్పెషల్ స్టేటస్ గురించి ఇంత ఇదిగా మాట్లాడుతున్నారు అని, దీన్ని ఒక పార్టీ కోసం మాట్లాడుతున్నామని ఘాటి కట్టేసే దిశగా మనకు వస్తున్న కామెంట్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. కానీ అలా కాకుండా మనం ఆలోచించుకుంటే ఇప్పటికే పది సంవత్సరాలు గడిచిపోయింది. అటువైపు తెలంగాణ పది సంవత్సరాలు అయిపోయిందని ఉత్సవాలు చేసుకున్నారు. మనం మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టున్నాం. ఒక్కటి కూడా ఇప్పటికీ చెప్పిన వాటిల్లో ఒకటి కూడా అంటే మనం పూర్తి చేసుకోలేని పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రత్యేక ప్యాకేజీ కాదు కదా, మనకి ప్రత్యేక నిధులు కూడా రాలేదు. వస్తే ఈ పాటికి పోలవరం పూర్తయి ఉండాలి, లేకపోతే ఇంకా పైపెచ్చు మనకి ఇచ్చింది కాకుండా మన చేతిలో ఉన్న వాటిని కూడా లాగేసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే విశాఖ ఉక్కుని ప్రైవేటైజేషన్ చేస్తామని కావచ్చు, లేకపోతే ఇలాంటివన్నీ కూడా. ఇవన్నీ చూస్తున్నప్పుడు మనం ఇంకా ఇప్పుడు కాకపోతే ఎప్పుడు స్పందిస్తాం? నేను చే నేను చేసింది చెప్తుంది కూడా అర్థం కాలేదేమో అనిపించింది. ఎందుకంటే అప్పుడు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు, అప్పుడు ఎందుకు మాట్లాడలేదంటే అప్పుడు మనకు కంప్లీట్ మెజారిటీ లేదు. ఆ విషయాన్నే జగన్మోహన్ రెడ్డి కూడా సీఎంగా ఉన్నప్పుడు చెప్పాడు, మనకు కానీ కంప్లీట్ మెజారిటీ ఉండి వాళ్ళకి లేకపోతే, బీజేపీకి కంప్లీట్ మెజారిటీ లేకపోతే ఖచ్చితంగా మనమైతే డిమాండ్ చేసి సాధించుకునే వాళ్ళం ప్రత్యేక ప్యాకేజ్ని అని చెప్పుకుంటూ వచ్చారు. ఆ పరిస్థితులు ఈ రోజు ఏర్పడినాయి మనకి. ఈరోజు మనం డిమాండ్ చేసే స్టేజ్లో ఇప్పుడు మనం ఉన్నాం. సో మనం అడగాలి, ఇప్పుడు అడిగి మనం కావాల్సింది మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రం పరిస్థితి ఎంత అధోగతిలో ఉందో, ఒక రాజధాని లేకుండా కావచ్చు, లేకపోతే మన రాష్ట్ర అభివృద్ధికి తెలంగాణ నుంచి విడబడిన తర్వాత, మనం విడిపోయిన తర్వాత చాలా కూడా నష్టపోయాం. ఇప్పటికి కూడా దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన బ్యాలెన్స్ మనకి తెలంగాణకి మధ్య పరిష్కరించుకోవాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి. సో ఇక్కడ రేవంత్ రెడ్డి ఉన్నాడు తెలంగాణలో, ఇక్కడ చంద్రబాబు నాయుడు ఉన్నారు ఆంధ్రాలో ఇప్పుడు. సో వీళ్ళిద్దరి మధ్య సయోధ్య బాగుంటుంది కాబట్టి మరి వాళ్ళిద్దరూ ఎలాంటి ప్రయత్నాలు చేస్తారనేది ఆలోచించాలి. అలానే కేంద్రం నుంచి మనం ఏం తెచ్చుకోవాలి, ఏ నిధులు తెచ్చుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మనం ఇప్పుడు చూసుకుంటే, అంటే ప్రత్యేక హోదా వస్తే అసలు బెనిఫిట్స్ ఏంటి, మన రాష్ట్రానికి ఎలాంటి బెనిఫిట్స్ కలుగుతాయి అనేది తెలియకపోవడం వల్ల అందరూ కూడా ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారు అనుకోవచ్చు. మనం ఇప్పుడు ఒక్కసారి ఒక రెండు మూడు బెనిఫిట్స్ని మనం చెప్పుకుందాం. సో హిమాచల్ ప్రదేశ్లో ప్రత్యేక హోదా ఇవ్వడం వలన ఏదైతే ఫార్మా కంపెనీస్ అన్నీ వెళ్ళి అక్కడే పరిశ్రమలు స్థాపించినాయి, అంటే అక్కడ పరిశ్రమలు స్థాపించినాయి అంటే ఇన్వెస్ట్మెంట్, అక్కడ ఉద్యోగాలు, అవకాశాలు అన్నీ అక్కడ అక్కడ డెవలప్మెంట్కి అంత అయిందని చెప్పుకోవచ్చు. సో అలానే ఇంకా అంటే విభజన హామీల్లో ఉత్తరాంధ్ర రాయలసీమకి వాళ్ళని ప్రత్యేకంగా చేసి డెవలప్ చేస్తామని చెప్పడం కావచ్చు, పోలవరం ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ గురించి కావచ్చు, అలానే విశాఖ చెన్నై క్యారిడార్ కావచ్చు, అలానే ఇంకా వివిధ అంశాలు, ఇంకా మనకి రావాల్సిన యూనివర్సిటీస్ కావచ్చు, లేకపోతే ప్రాజెక్ట్స్ కావచ్చు, వీటన్నిటి మీద కూడా మనకు కూడా ఒక ప్రత్యేక ప్యాకేజ్ వస్తే ఇక్కడ కూడా రాయితీలు ఇస్తారు. ఇక్కడ ప్రభుత్వం రాయితీలు ఇస్తుంది. సో రాయితీలు ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా పరిశ్రమలన్నీ వస్తాయి, మన వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇవన్నీ చేసుకోకపోతే మనం ఎలా డెవలప్ అవుతాం? ఎప్పటికైనా ఇలానే ఉండిపోవాల్సి వస్తుంది. ఏ ప్రభుత్వం వచ్చినా ఇలాంటి పరిస్థితే మనకి ఏర్పడుతుంది. అలానే ఇంకా అమరావతిని కూడా, అమరావతి ఇప్పుడు సిటీ డెవలప్ కావాల్సిన అవసరం ఉంది. అమరావతి కోసం మనం ప్రత్యేకంగా ఈ ప్రత్యేక హోదాతో పాటుగా మనం అమరావతి మన రాజధాని కట్టుకోవడానికి కూడా నిధులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉంది. సో మనం ఇక్కడ ఒకటి పరిశీలిస్తే గుజరాత్లో అహ్మదాబాద్ దగ్గర ఒక డ్రీమ్ సిటీ అని చెప్పేసి దాదాపు అంటే డెబ్బై ఐదు వేల కోట్లతో అది నిర్మాణం చేస్తున్నారు. సో అలాంటి ఏదైనా ఒకటి మనకు కూడా ఒక ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తే మన అమరావతి సిటీని, మన రాజధానిని మనం డెవలప్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ మనం మాట్లాడుకోకుండా ఎన్ని పదవులు ఇస్తారు, కేంద్రంలో ఎన్ని వస్తాయి, ఏం వస్తాయి, ఏంటి, ఇదే డిస్కషను. ఇంకా ఒకవేళ మాలాంటి వాళ్ళం ఎవరైనా వీడియో చేస్తే ఇప్పుడేం తొందర వచ్చింది మీకు మాట్లాడడానికి, గతంలో ఎందుకు మాట్లాడలేదంటే గతంలో మాట్లాడకపోవడానికి ఇప్పుడు మాట్లాడడానికి ఉన్న రీజన్ ఏంటంటే బీజేపీకి ఇప్పుడు స్వబలం లేదు, లాస్ట్ టైం ఉంది, ఇప్పుడు మనం డిమాండ్ చేసే స్థాయిలో ఉన్నాం. సో డిమాండ్ చేసి మనకు కావాల్సినవన్నీ మనం సంపాదించుకోవాలి. అది ఫైనల్గా ప్రజలకు ఉండాల్సిన మోటివ్. ఇప్పుడు అదే లక్ష్యంతో పనిచేయాలి. అప్పుడే మన రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, మన యూత్కి ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలు చక్కగా ఉంటారు, అలానే మన రాష్ట్రం కూడా సస్యశ్యామలమవుతుంది. సో ఇవన్నిటిని మనం ముందు పెట్టుకుని ఇంకా ఏవేవో కొట్టుకోటాలు లేకపోతే దాడులు చేసుకోవటాలు ఇవి చేస్తున్నాం తప్ప, అనాలోచితంగా బిహేవ్ చేస్తున్నాం తప్ప ఎక్కడ కూడా ఆలోచన అనేది కనిపించడం లేదనేది మనకి స్పష్టంగా కనిపిస్తున్న అంశం.